హాయ్ అండి నమస్తే నేను మీ మల్లేశ్వరి వెల్కమ్ బ్యాక్ టు మల్లేశ్వరి కిచెన్ ఈరోజు మన వీడియోలో శనగపిండి లేకుండా కుక్కర్లో పెసరపప్పు చక్రాలు ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నానండి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అలాంటప్పుడు శనగపిండితో చేసినవి తినడానికి ఇష్టపడట్లేదు కదా ఇలా పెసరపప్పు తోటి ఒకసారి చక్రాలు ట్రై చేసి చూడండి చూడండి ఎంత గుల్లగా వస్తాయంటే భలే గుల్లగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అన్ని వయసుల వారికి ఈజీగా జీర్ణం అయ్యేలాగా చాలా టేస్టీగా ఉంటాయండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నాలుగు రోజుల వరకు నిలవ ఉంటాయి ఈ పెసరపప్పు చక్రాలు చేయడం కోసం ఫస్ట్ కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి ఇలాంటి బౌల్ కానీ లేదా గ్లాస్ కానీ దేంతో అయినా సరే తీసుకోవచ్చండి కొలత అనేది ఇంకా అన్ని కొలతలు కూడా ఒకే దాంతో తీసుకోవాలి అప్పుడే మనకి చక్రాలు అనేది బాగా వస్తాయి అనమాట నేను ఇక్కడ ఒక చిన్న స్టీల్ బౌల్ తోటి ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్నాను ఇప్పుడు ఈ పప్పుని రెండు మూడు సార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకుని పెట్టుకోవాలి ఇలా నీళ్ళన్నీ కూడా వంచేసుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి సేమ్ కొలతలు అనేది ఒకే బౌల్ కానీ ఒకే గ్లాస్తో కానీ తీసుకోవాలన్నమాట ఇలా మూడు కప్పుల వాటర్ కూడా తీసుకున్న తర్వాత మీకు టైం ఉందనుకుంటే ఒక పది నిమిషాల పాటు ఈ పప్పుని నానబెట్టుకోండి లేదు మనకంత టైం లేదనుకున్నప్పుడు ఇక కుక్కర్ మూత పెట్టేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ కుక్కర్ని పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు సిమ్లోనే ఉడకనివ్వాలి పప్పుని హైలో పెట్టకుండా సిమ్లో పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి ఇలా మూడు విజిల్స్ వచ్చినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఆ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి పప్పు ఎక్కడ పలుగ్గా లేకుండా ఇలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించామంటే ఇలా మెత్తగా ఉడికిద్ది ఒకవేళ పప్పు మీకు ఏదన్నా సరిగా ఉడకలేదనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒకసారి గర్రటతోటి కలిపేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మరొక వచ్చేంత వచ్చేంతవరకు ఉడికించుకొని పెట్టుకోండి ఇలా ఉడికిన పప్పునంతా కూడా పూర్తిగా చల్లారినివ్వాలి బాగా చల్లారిన తర్వాత ఇలా చక్రాలు అనేది చేసుకోవాలన్నమాట ఈ పప్పునంతా కూడా చల్లారనిద్దాం ఈలోగా మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న వెడల్పుగా ఉన్న ఇలాంటి ప్లేట్ని తీసుకోవాలి మనం పిండి కలుపుకునేటప్పుడు కింద పోకుండా కలుపుకోవడానికి ఈజీగా ఉండిద్ది అనమాట ఇలాంటి పెద్ద వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వరిపిండిని తీసుకోవాలి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పుకి ఐదు కప్పుల వరిపిండిని చొప్పున అదేనండి బియ్య పిండి ఐదు కప్పుల చొప్పున తీసుకోవాలి బియ్య పిండి వరి పిండి అలాగే రైస్ ఫ్లోర్ అంటారు కదా ఈ పిండిని తీసుకోవాలి ఒక ఐదు కప్పులు మనం మిల్లు పట్టించిన బియ్యపిండి అయినా పర్లేదు లేదంటే మనం సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా ఆ బియ్య పిండి అయినా సరే తెచ్చుకొని చేసుకోవచ్చు ఇలా చక్రాలు అనేది ఒక కప్పు పెసరపప్పుకి ఐదు కప్పులు బియ్య పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను అలాగే ఒక టేబుల్ స్పూను పెద్ద టేబుల్ స్పూన్ తోటి వాముని తీసుకొని అరచేతులు వేసుకొని బాగా రబ్ చేసుకొని వేసుకోవాలి డైజెషన్కి చాలా మంచిది ఇలా వాము వేసుకోవటం వల్ల ఇలా బాగా రబ్ చేసుకొని వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చిందనమాట అందుకని ఈ విధంగా అరచేతులు వేసుకొని రబ్ చేసుకొని వేసుకోండి వాముని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇక్కడ నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నానండి మీరు నల్ల అయినా తెల్లవైన నువ్వులు అనేది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి చక్రాలు తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అంతేకాకుండా నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉండిద్ది ఇవి తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి కారం చాలా తక్కువగా వేసుకోవాలి ఒక స్పూను కారం అయితే కరెక్ట్గా సరిపోయండీ ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ కానీ లేదా బటర్ కానీ ఇలా వేడి చేసుకొని వేసుకోవాలి నేనైతే ఆయిలే తీసుకున్నానండి ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ మరీ ఎక్కువ అవసరం లేదు మనం తీసుకున్న పిండికి ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఆయిల్ కానీ బటర్ కానీ ఇలా వేడి చేసుకొని తీసుకోవాలి ఇలా వేయటం వల్ల అనేది బాగా బోలుగా గుళ్ళగా టేస్టీగా వస్తాయండి నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత డైరెక్ట్గా చేయబెట్టకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ పిండినంతా కూడా ఈ ఆయిల్ పైన వేసుకొని ఇప్పుడు పిండినంతా కూడా బాగా కలుపుకుంటూ మనం వేసిన ఉప్పు కారం ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు చేతితోటి పిండిని ఈ విధంగా నలుపుకుంటూ ఒక రెండు నిమిషాలైనా సరే బాగా కలుపుకోవాలి అప్పుడే మనం వేసిన ఆయిల్ కానీ లేదా బటర్ కానీ పిండికంతా కూడా బాగా పట్టి అనేది బాగా గుళ్ళగా వస్తాయండి పిండిని అంతా కూడా ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందే ఉడికించి పెట్టిన పెసరపప్పు కూడా బాగా చల్లారినాయి పూర్తిగా ఇలా చల్లారిన పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పలుకనేది లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ అంతా కూడా వరిపిండిలో వేసుకోవాలి ఇందులోకి ముందే వాటర్ పోయకుండా ఈ పెసరపప్పు పేస్ట్ అంతా కూడా వరిపిండిలో కలిసేలాగా ఫస్ట్ అయితే కలుపుకోవాలి వాటరు ఎక్కువ అవసరపడవు ఫస్ట్ ఈ మిశ్రమాలు అంతా కూడా వరిపిండిలో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ ఏదన్నా అవసరపడితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి ఈ పెసరపప్పు మిశ్రంలో కూడా తడి ఉంది కాబట్టి ఫస్ట్ వీటన్నిటిని కూడా చేతితోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని చేతిలోకి ఇలా పోసుకుంటూ పిండి మీద చిలకరించుకుంటూ పోసుకొని చేతితోటి పిండినంతా కూడా గట్టిగా కలుపుకుంటూ ఇలా చపాతి పిండిలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి పిండి అంతా కూడా ఇలా కలుపుకుని పెట్టుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత ఒకటి బార్లు ఇవ్వాలి పైన లేకపోతే క్లాత్నైనా ఒకటి వేసుకుని ఉండాలి ఆరిపోకుండా ఉండిద్ది ఇలా చేయటం వల్ల ఇప్పుడు చక్రాలు చేసుకోవటం కోసం ఇలాంటి చక్రాల ఇద్దరిని తీసుకొని కాస్త పెద్ద హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకుంటున్నాను మీరు కావాలంటే స్టార్ షేప్లో ఉంటాయి కదా అవైనా లేదంటే సన్న చక్రాలదైనా పెట్టుకోవచ్చు ఆ ప్లేట్ అనేది మీకు ఎలాంటి చక్రాలు కావాలంటే అలాంటి హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకొని ఈ చక్రాల చక్రాలగిద్దలకి పిండి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి ఇప్పుడు కొంచెం పెద్ద సైజులో పిండి ముద్దని తీసుకొని ఇలా చేత్తోటి అరచేతితో రుద్దుకోవాలి ఇలా కొంచెం పొడుగ్గా ఉండేటట్టు చక్రాల గిద్దలకి ఫుల్గా పిండిని అంతా పెట్టుకోకుండా ముప్పా వంతు వరకు పెట్టుకోవాలి చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా ముప్పా వంతు వరకు పెట్టేసుకొని పైన మొత్తం పెట్టేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి ఇలా చక్రాల గిద్దల్ని ఇప్పుడు స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలి ఇలా బాగా వేడైన తర్వాత చక్రాలు వేసుకునే ముందు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా చక్రాలు అనేది వత్తుకోవాలి ఆయిల్ బాగా వేడి లేదంటే ఆయిల్ అనేది పీల్చేస్తాయి చక్రాలు అందుకని బాగా వేడైన తర్వాత మనం చక్రాలు వేసుకోబోయే ముందు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా చక్రాలు అనేది వత్తుకోవాలి వత్తుకున్న వెంటనే గరిటబెట్టి కదిలియకూడదండి ఈ చక్రాలని ఒక్క నిమిషం పాటైనా సరే ఫ్రై అవ్వనివ్వాలి ఇలా ఒక నిమిషం పాటు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి ఈ చక్రాలు పెద్దగా కలర్ అనేది రావు శనగపిండి చక్రాలలాగా బాగా ఎర్రగా అయితే ఫ్రై అవ్వండి అంత కలర్ అయితే రావు ఈ పెసరపప్పు చక్రాలు మనకి ఇవి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే మనం ఇలా చక్రాలు వేసుకున్నప్పుడు సైడ్ని ఇలా నొరగలాగా బుడకల బుడకలుగా వస్తుంది కదా ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ బుడకలు అనేది ఈ విధంగా తగ్గిపోతాయి అన్నమాట ఇలా బుడకలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఈ చక్రాలు ఫ్రై అయిపోయినట్టే తీసేసుకోవాలి పెసరపప్పు చక్రాలు కదా ఇలా తెల్లగానే ఉంటాయి ఇప్పుడు వీటిని తీసేసుకొని మిగిలిన పిండితో కూడా చక్రాలు వత్తుకొని తీసేసుకోవాలి అంతేనండి పెసరపప్పు చక్రాలు రెడీ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి చాలా బాగుంటాయి